గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విజయనగరం జిల్లాలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. వర్షపు నీరు చెరువుల్లోకి చెరువుల్లోకి భారీగా చేరుకుంటోంది. శనివారం రాత్రి నుండి ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాం గ్రామంలో చెరువుగట్లు తెగి పంట పొలాలు నీట మునిగాయి.
విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసం గ్రామంలో శనివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లు, చెరువుగట్లు తెగిపోయాయి. దీంతో పంట పొలాలు పూర్తిగా మునిగిపోయి వరి నాట్లు కొట్టుకుపోయాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల చేపట్టిన రోడ్ల నిర్మాణం పనుల్లో బ్రిడ్జ్ నిర్మాణం వెడల్పు తక్కువగా చేయడంతో నీరు రోడ్లపై నుంచి, గట్లపై నుంచి ప్రవహిస్తోంది. బ్రిడ్జ్ కింద నుంచి బయటకు పోవాల్సిన నీరు రహదారిపై ఉధృతంగా ప్రవహిస్తూ సమీపంలో ఉన్న పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. రోడ్ల పనుల్లో భాగంగా మరో రెండు బ్రిడ్జీలు నిర్మించాలని అధికారులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పెడచెవిన పెట్టారని, దీంతో వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్య పరిష్కరించాలని కోరారు.